నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samiti, Andhra Pradesh. గత్యంతరం లేదు, స్థితిగతులు మారిపోయినాయి. చాలా వరకు మన గతిని, స్థితిని వేరే వ్యక్తులకు చులకన భావన అయిపోయింది. ఎన్నో విధాలుగా ఎన్ని ప్రయత్నాలు సాగిస్తున్నా కూడా ఒక్కోసారి జీవితం ఇబ్బందులు గురవుతున్నాము అన్న ఆలోచనలు చాలా వరకు చాలామందికి ఉంటాయి. అయితే ఈ ఆలోచనలలో మనం చేసే వర్క్లో, బిజినెస్లో, సొంతంగా చేసుకుంటే ఏదో ఒక వ్యాపారంలో కానీ ఎక్కడైనా కానీ క్రమశిక్షణ చాలా అవసరం. ఈ క్రమశిక్షణ లేని జీవితం కానీ జీవితాల్లో కానీ ఎక్కడ కానీ ఎప్పుడు కానీ డెవలప్మెంట్ అనేది ఎక్కడ ఉండదు. అందుకే కొంతమందిని కొంతమంది వ్యక్తులు చులకన చేస్తుంటారు, చులకనగా చూస్తుంటారు కూడా. అంటే వాళ్ళ ఆలోచన విధానాలు ఏంటంటే, వీళ్ళు ఎన్ని ఏండ్లు ఉన్నా ఇట్లానే ఉండారు, ఇంతే వీళ్ళ బతుకులు అన్నట్టు వాళ్ళ ఆలోచనలు. కానీ మన విధానాలు ఎట్లుంటాయంటే, ప్రతిరోజు కష్టపడతానే ఉన్నాం, ప్రతిరోజు శ్రమిస్తూనే ఉన్నాం, ప్రతిరోజు పనికి వెళ్తానే ఉన్నాం, వర్క్ చేస్తూనే ఉన్నాం, బిజినెస్ చేస్తూనే ఉన్నాం, వ్యాపారం చేస్తూనే ఉన్నాం. మరి ఎందుకు రొటేషన్ కాలేదు, ఎందుకు డెవలప్మెంట్ కాలేదు అన్న ఆలోచనలు తీసుకుంటే పక్కా పకడ్బందీగా లేం మనం. ఒక బిజినెస్ చేస్తే, ఒక వ్యాపారం చేస్తే, ఒక వర్క్ చేస్తే, ఒక శ్రమను నమ్ముకుంటే మినిమం మంచి వర్త్, మంచి వర్క్ అంటే 1500, 2000 రూపాయలు కూడా ఒక వ్యక్తి సంపాదిస్తాడు 500 రూపాయల దగ్గర నుంచి. మరి 2000 రూపాయలు సంపాదించే వ్యక్తికి ఇబ్బందులే ఉన్నాయి, 500 రూపాయలు సంపాదించే వ్యక్తికి ఇబ్బందులే ఉన్నాయి, 6000, 7000 రూపాయలకు ఎక్కువ చిన్న చిన్న పనులు చేసుకునే వ్యక్తులకు ఇబ్బందులే ఉన్నాయి. మరి మీ క్రమశిక్షణ ఎట్లు? మన క్రమశిక్షణ ఖచ్చితంగా కట్టుదిట్టంగా ఉండాలి. కట్టుదిట్టంగా లేని క్రమశిక్షణలో మనం ఏమి వ్యాపారం చేసినా, ఏం శ్రామికం చేసినా, ఎంత పెట్టుబడి పెట్టినా, ఎన్ని విధాలుగా అహర్నిశలు కష్టపడినా కూడా ఒక 1000 లాభం అంటే 2000 రూపాయలు నష్టం అవుతాం.
ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ప్రజలు. ఎందుకంటే ఎన్నో విధాలుగా ప్రతిరోజు ప్రజలు కష్టపడుతున్నారు, శ్రమిస్తున్నారు, ఎన్నో విధాలుగా సాధక బాధలు అనుభవిస్తున్నారు. అయినా కూడా వాళ్ళ జీవితాలు గెటన్ కాలేదు, ఇబ్బందులకే గురవుతున్నాయి. ఎన్ని మార్గాలు చూసినా కూడా పూర్తిగా అవి బ్లాక్ అయిపోతున్నాయి, అడ్డుపడుతున్నాయి అన్న ఆలోచనలు చాలామందిలో ఉన్నాయి. కాబట్టి ఖచ్చితమైన క్రమశిక్షణ విధానాన్ని, ఖచ్చితమైన ఆలోచన విధానాన్ని వ్యాపారం రంగంలో కానీ, మీరు చేసే వర్క్లో కానీ, ఏ బిజినెస్లో కానీ, మీరు చేతి వర్క్లో కానీ, చేతి వృత్తిలో కానీ, ఎక్కడైనా కానీ కొంతవరకైనా కఠినంగా ఉండే విధంగా మీ వ్యవహార శైలి ఉండాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీరు ఆ సమస్యల నుంచి పూర్తిగా బయటకు వస్తారు, నెమ్మదిగా మంచి ఒక ఉన్నత స్థితిలో ఉంటారని తెలియజేసుకుంటున్నాను.